అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో మొండి కత్తి మొనగాడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పూర్వం కోసల రాజ్యంలో బదరీనాథుడనే పేదవాడు ఉండేవాడు. వాడు దోపులున్న అడవికి పోయి వైద్యులు మందులు తయారు చేయడానికి పనికొచ్చే ఆకులను, వేళ్లను, మూలికలను సంపాదించి వాటిని అమ్మి కుటుంబ పోషణ చేస్తూ ఉండేవాడు. వాడికి మురారి అనే కొడుకున్నాడు. వాడిని బాగా చదివించాలన్నది బదరీనాథుడి ఆశ. కానీ గ్రామంలో ఉన్న పాఠశాలను నడిపే పండితుడు వాడిని పాఠశాలలో చేర్చుకోవడానికి నిరాకరించాడు. కూలీ నాలీ చేసుకుని పొట్ట పోసుకునే వాళ్ళ పిల్లలకు చదువు అబ్బదన్నది ఆయన నమ్మకం. బర బదరీనాథుడు కొడుకును చదివించలేక దిగులు పడేవాడు. కాలం గడిచింది. మురారికి ఇరవై ఏళ్ళ వయసు వచ్చేసరికి బదరీనాథుడు వృద్ధుడైపోయాడు. కుటుంబ పోషణ భారం మురారి మీద పడింది. మురారి తండ్రిలాగే రోజు అడవికి వెళ్ళి మూలికలు అవి తెచ్చి అవి అమ్మగా వచ్చిన డబ్బుతో కుటుంబ పోషణ చేయసాగాడు. క్రమంగా బదరీనాథుడి ఆరోగ్యం చెడిపోయింది. కన్ను మూసే సమయాన్న మురారిని దగ్గరికి పిలిచి, నాయన, ఎంతకాలంగానో రహస్యంగా ఉంచిన ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు నీకు చెబుతాను. నేను అడవిలో తపస్సు చేసుకునే ఒక మునికి చాలా కాలం సేవలు చేశాను. ఆయన ఇక్కడ తపస్సు చాలించి హిమాలయాలకు ప్రయాణమవుతూ నాకొక మొండి కత్తిని బహుమతిగా ఇచ్చాడు. ఆ వింత బహుమతికి నేను ఆశ్చర్యపోతూ ఉండగా ఆయన నవ్వి, ఆశ్చర్యపడకు, నేను ఈ అడవికి తపస్సు చేసుకునేందుకు వచ్చినప్పుడు అందరిలాగే సామాన్యుణ్ణి. విషసర్పాలు, క్రూర మృగాల నుంచి రక్షణకు గాను వెంట ఈ కత్తిని తెచ్చాను. ఆదిలో నాలో అంతగా తపశ్శక్తులు లేని రోజుల్లో ఆ కత్తి ద్వారానే క్రూర మృగాల నుంచి ప్రాణరక్షణ చేసుకునేవాడిని. ఒకనాడు రాక్షసుడొకడు హుంకరిస్తూ నా మీదకు వచ్చాడు. నేను కత్తిని వాడి తలకు గురి చేశాను. కానీ వాడు దెబ్బ తప్పుకునే ప్రయత్నంలో వెనుకడుగు వేయబోయి వెల్లికలా పడ్డాడు. అప్పుడు అందుబాటులో ఉన్న వాడి కుడికాలి మీద గట్టిగా కొట్టాను. కత్తి సగానికి విరిగిపోయింది. రాక్షసుడు మాత్రం గొగ్గోలు పెడుతూ అడవిలోకి పారిపోయాడు. ఈ మొండి కత్తికి ఇంత చరిత్ర ఉన్నది. జాతకరీత్యా నీకు ఇది ఉపయోగించదు, కానీ నీ సంతానానికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది అన్నాడు. నాయనా, ముని మాటకు తిరుగుండదు అంటూ మురారికి మొండికత్తి ఇచ్చి మరుక్షణమే కన్నుమూశాడు.
మురారి తండ్రి ఇచ్చిన మొండికత్తికి ఒక వర చేయించి నడుముకి కట్టుకుని తిరగసాగాడు. వాడి దగ్గర ఉన్నది మొండికత్తి అని తెలిసి గ్రామస్తులు వాడిని మొండికత్తి మొనగాడు అని హేళన చేసేవారు. అలా సంవత్సర కాలం గడిచింది. తండ్రిలాగే మురారి అడవికి పోయి మూలికలు అవి తెచ్చి అమ్మి తల్లిని పోషిస్తూ ఉన్నాడు. ఒకనాడు వాడి తల్లితో, అమ్మ, ఎంతో మహత్తు గల మొండికత్తి ఈనాటి వరకు నాకు చిన్న మెతుకు కూడా మేలు చేయలేదు. చూడబోతే ఈ గ్రామం మనకు అచ్చిరానట్టున్నది. నేను మరే ప్రాంతానికైనా పోయి ధన సంపాదన చే చేయదలిచాను. నువ్వు కొన్నాళ్ల పాటు మేనమామగారింట ఉండు అన్నాడు. అందుకు తల్లి సరే అన్నది. వాడామెను పక్క గ్రామంలో ఉన్న మేనమామ ఇంటి వద్ద వదిలి ఆమె ఇచ్చిన రొట్టెలను సంచిలో వేసుకుని మొండికత్తితో అడవిలో ప్రవేశించాడు. మురారి అడవిలో కొంత దూరం వెళ్ళేసరికి భుజానికి వేలాడుతున్న సంచిలో రొట్టెలున్నవని పసిగట్టిన కోతులు గుంపొకటి కిచకిచమంటూ వాడిని చుట్టుముట్టాయి. వాడు కోతులను తరిమి కొట్టేందుకు అక్కడ దొరికిన చిన్న రాళ్ళ రాళ్ళను తీసుకుని వాటి మీదకు విసిరాడు. కోతులు చెల్లాచెదురుగా పారిపోయినాయి. వాడు ఇలాంటి ప్రమాదం మళ్ళీ రావచ్చునని అనుమానించి కొన్ని రాళ్లను సంచిలో వేసుకుని ముందుకు కదిలాడు. మిట్ట మధ్యాహ్నం వేళకు వాడొక కొలను చేరి అక్కడ ఉన్న ఒక చెట్టు నీడలో కూర్చుని రొట్టెలు తినసాగాడు. ఆ సమయంలో చెట్టు చాటు నుంచి పెద్దగా వికటాట్టహాసం వినిపించింది. మురారి ఆశ్చర్యపోతూ అటు కేసు చూసే అంతలో తన కేసు వస్తున్న రాక్షసుడొకడు కనిపించాడు. వాణ్ణి చూస్తూనే మురారికి వణుకు పుట్టింది. కానీ అంతలోనే రాక్షసుడి భుజం కింద ఉన్న ఊతకర్రలు కుడికాలు నేలకు పడిపోయి ఊగిసలాటం కనిపించింది. ఆహా, వాడే వీడు అని ధైర్యం తెచ్చుకున్నాడు మురారి. రాక్షసుడు మురారిని సమీపిస్తూనే, ఆశ్చర్యం, మహారాక్షసుడికి మానవముడికి ఒకే సమయంలో ఆకలి అన్నాడు వికవికా నవ్వుతూ. ఆ మాటలకు మురారి ఏమాత్రం తొర్రుపాటు లేకుండా, వెదకపోయిన రాక్షసుడు ఎదురు రావడం అంటే ఇదేనన్నమాట. ఆహా, గురు మహాముని ఆజ్ఞ చిటికలో సిద్ధించిందే అంటూ వరలో నుంచి మొండికత్తెను చర్రులు లాగాడు. మొండికత్తెను చూస్తూనే రాక్షసుడు గాయపడిన ఏనుగులాగా కర్ణ కఠోరంగా గీంకరించి, నేను చేసిన తప్పిదాన్ని క్షమించమని ఆ మహామునికి చెప్పు, ఇంతకు నువ్వెవరో నాకు తెలియదు అంటూ పారిపోయేందుకు వెనుతిరిగాడు. మురారి చప్పున వాడు ఊతకర్రలు లాక్కుని వాడు కుంటుతూ బోర్లా పడగానే వాడి వీపు మీద కాలు వేసి, నేను మొండికత్తి మొనగాణ్ణి, మహామునినే మింగచూసిన నిన్ను ప్రాణాలతో వదలను. ఈ మొండికత్తితో ముందు కాళ్ళు నరకమంటావా లేక మెడ నరకమంటావా అన్నాడు కోపంగా. రాక్షసుడు భయంతో కంపించిపోతూ, ఓ మొండికత్తి మహావీరా, ఆ రెండిట్లో నువ్వేది చేసినా నేను చచ్చిన వాడిని కిందే లెక్కగును. ఎలాంటి సాయమైనా చేస్తాను. నేను రాక్షసుని గనక కుంటికాలుతో వేగంగా నడలేకపోయినా గాలిలో ఎగరగలను, నీటిలో ఈదగలను అన్నాడు. ఆ వెంటనే మురారికి ఒక ఆలోచన వచ్చింది. దూరంగా కనబడే అడవులు కొండల వెనక ఒక మహారాజు ఉన్నదని, దాని రాజు సాహసికులైన యువకులకు సైన్యంలో ఉద్యోగాలిచ్చి మంచి జీతాలు ఇస్తాడని లోగడ వినున్నాడు. అందువల్ల వాడు రాక్షసుడితో, నన్ను అడవులు కొండలు దాటించి ఆవల ఉన్న రాజ్యానికి చేర్చు అంటూ వాడి వీపు మీద కూర్చున్నాడు. రాక్షసుడు హూమ్ అంటూ గాలిలోకి లేచాడు. వాడికి మనసులో ఎలాగైనా ఈ మొండికత్తి మొనగాన్ని హతమార్చాలన్న దురాలోచన ఉన్నది. ఆ కారణంగా వాడు చెట్ల మీద ఎగురుతూ కొంత దూరం పోయి కొండలను సమీపిస్తూ హఠాత్తుగా గాలిలో పల్టీ కొట్టాడు. మురారి గుబురుగా ఉన్న ఒక చెట్టు మీద పడి దాని కొమ్మ నుంచి ఎలాంటి హాని జరగకుండా నేలకు దిగాడు. అక్కడ ఒక దొంగల ముఠ గుమిగూడి ఉన్నది. వాళ్ళ ఐదుగురు. వాళ్ళ ముందు విలువైన దుస్తులు ధరించిన ఒక యువకుడున్నాడు. వాడి చేతులు తాళ్లతో కట్టబడి ఉన్నవి. చెట్టు కొమ్మల్లో నుంచి హఠాత్తుగా తమ ముందు ప్రత్యక్షమైన మురారిని చూసి దొంగలు నివ్వెరపోయారు. మురారి వాళ్లతో ఏదో అనబోయే అంతలోనే దొంగల్లో ఒకడు, భయం లేదు, వీడు మామూలు మనిషే అన్నాడు. ఆ వెంటనే దొంగల నాయకుడు కోపంగా, ఆ సంగతి తెలుస్తూనే ఉన్నది, నువ్వు అతి తెలివి చూపకు, ముందు వీడి దగ్గర డబ్బు నగ నట్ర ఏమైనా ఉన్నవేమో చూడండి అన్నాడు. దొంగల్లో ఒకడు మురారు దుస్తుల్ని సంచిని వెదికి చూశాడు. వాడికి సంచిలో చిన్న రాళ్ళు మాత్రం కనిపించినాయి. ఈ సంగతి వాడు చెప్పేసరికి వీడెవడో వెర్రివాడే ఉంటాడనుకుని దొంగలు గొళ్ళుమంటూ నవ్వారు. ఎంత వెర్రివాడైనా కత్తిని నడుముకు కట్టుకుని తిరగ తిరగడు కదా అన్న అనుమానం కలిగింది దొంగల నాయకుడికి. వాడు మురారితో, మాకు బందీగా చిక్కిన ఇతడు కొండల అవతలి రాజపు రాజకుమారుడు. ఒక గంట ముందు మేము కత్తులు ఈటలు పక్కన పెట్టి భోజనాలు చేస్తూ ఉండగా హఠాత్తుగా మా మీద దాడి చేశాడు. ఇతడి వెంట వేటకు వచ్చిన భటులు ఉండవచ్చునని మేము పారిపోసాగాము. అయినా మమ్మల్ని ఒంటరిగా వెన్నంటి వచ్చి మాలో ఒకరిని చంపాడు.
కత్తి విరిగిపోయింది. చుట్టుముట్టి బందీగా పట్టుకున్నాం. ఏది నీ కత్తి ఒకటి ఇవ్వు, ముందుగా ఇతగాడి తల నరికి తర్వాత నీ సంగతి చూస్తాం అన్నాడు. అలాగా, నా శక్తి ఏమిటో మీకు తెలియక నువ్వు మూర్ఖంగా మాట్లాడుతున్నావు. ఇంతకు ముందే నీలాంటి బందిపోట్లను కొందరిని రాళ్లుగా మార్చి సంచిలో వేసుకున్నాను అన్నాడు మురారి. ఇది విని దొంగల నాయకుడు హేళనగా నవ్వి, రాళ్లుగా మార్చావు సరే, వాటిని సంచిలో వేసుకుని తిరగడం ఎందుకు అన్నాడు. మీలాంటి వాళ్లను రాళ్లుగా మార్చేశాక నొప్పి అంటూ తెలియదు కదా, అందుకే ఈ రాళ్లను నా గుహకు తీసుకుపోయి మంత్రాలబాల్లో వేసి ఉడికిస్తాను. అప్పుడు వీళ్ళు క్షణక్షణం నరకం అనుభవిస్తారు అన్నాడు పళ్ళు కొరుకుతూ మురారి. ఆ మాటలతో దొంగలకు భయం పట్టుకున్నది. అది గ్రహించిన మురారి, నేను మహామాంత్రికుడునని మీ మట్టి బుర్రలకు ఈసారికి అర్థమై ఉంటుంది. ఇక కత్తి సంగతి, ఇది నిరాయుధులను చంపడానికి ఉపయోగపడదు అంటూ ఏదో మంత్రం చదువుతున్న వాడిలా నటించి, ఇప్పుడు కత్తిని మొండి కత్తిగా మార్చాను అని వర నుంచి మొండి కత్తిని వేగంగా బయటికి లాగాడు. అది చూస్తూనే ఐదుగురు దొంగలు మాంత్రికుడు మాంత్రికుడు అని కేకలు వేస్తూ అక్కడి నుంచి తిరిగి చూడకుండా పారిపోయారు. మురారి రాకుమారుడి చేతులు కట్లు విప్పి, తమరిని ఈ బందిపోట్ల నుంచి కాపాడగలనని నేను అనుకోలేదు, అంతా మహాముని కరుణ అన్నాడు. రాజకుమారుడు చిరునవ్వుతో, ఆ మహాముని కరుణ సంగతి నేను ఎరుగును గాని నీ తెగువ తెలివితేటలతో పాటు నీ సమయస్ఫూర్తి నన్ను కాపాడింది. ఈ క్షణం నుంచే నువ్వు నా ప్రాణమిత్రుడివి. రాజప్రసాదం చేరగానే నాలాగా నీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయిస్తాను. తర్వాత నీకు సుశిక్షితులైన వాళ్ళ చేత సైనిక శిక్షణ ఇప్పించ ఇప్పించగలను. నా తండ్రి గారి పాలనలో కాకపోయినా నా పాలనలో అయినా నువ్వు తప్పక ప్రధాన సేనానిగా కాగలవని నా దృఢ విశ్వాసం అన్నాడు. రాకుమారుడి మాటలకు ఎంతో సంతోషించిన మురారి మనసులో ముని దీవెన, కన్నతండ్రి కోరిక, ఆశీస్సులు వృధా కావు అనుకున్నాడు. ఇప్పుడు చస్తేనే పొగడ్తలు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పల్లెకోన గ్రామంలోని సాంబయ్య సావిత్రమ్మల కొడుకు గోపన్న. వాడికి పట్టుమని పదేళ్ళ వయసైనా నిండలేదు. వాడి ఇంట్లో ఎంత చెప్పినా చిన్న పని కూడా చెయ్యడు. అయినా వాడు ఏం చెప్పినా ఆ పని క్షణాల మీద జరిగిపోవాలి, లేకుంటే నానా అల్లరి చేసేవాడు. ఆ వయసుకే వాడికి గ్రామంలో అల్లరి గోపన్న అనే ముద్ర పడిపోయింది. ఒక్కరి చేతనైనా మంచివాడు అనిపించుకోరా, లేకుంటే అందరి చేత పీనాసి పీతాంబరం అనిపించుకుంటావు అని తల్లి తరచుగా బాధపడేది. ఈ పీనాసి పీతాంబరం పేరు గోపన్న చాలా మంది నోట విన్నాడు. గోపన్న మొదట్లో దాన్ని అట్టే పట్టించుకోలేదు. కానీ గ్రామంలో వాడికి ఆ పీతాంబరాన్ని చూడాలని కోరిక పుట్టింది. ఆ విషయం వాడు ఒకనాడు తల్లికి చెప్పాడు.
ఆయన పిల్లికి బిచ్చం వేయడు. వడ్డీ వ్యాపారం చేస్తూ ఎందరి కొంపలో కూల్చాడు. వైద్యం చేయించుకుని వైద్యుడికి డబ్బులు ఎగేసేవాడు. గ్రామంలో కరువు వస్తే దాచిన ధాన్యాన్ని హెచ్చు ధరకు అమ్మాడు. గ్రామంలో ఒక పండితుడికి ఘన సన్మానం జరుగుతుంటే అక్కడ వితండవాదం చేసి రసాభాస చేశాడు. దేవుడి హుండీలో రెండు అణాల చిల్లర డబ్బులు వేసి తన ఇంటడి జనానికి సరిపడా ప్రసాదం ఇమ్మని గొడవ పెట్టాడు. తనకెవరు దండం పెట్టి పలకరించినా దా దాసుని తప్పులు దండంతో సరికావు సుమా అని ఎగతాళి చేస్తూ ఉండేవాడు. పలకరించపోతే కోపడతాడు. ఆయన దగ్గర బాగా డబ్బు ఉండడం వలన, ఆ డబ్బుతో తరచుగా అవసరపడుతూ ఉండటం వలన గ్రామస్తులకు ఆయనతో వేగక తప్పడం లేదు. అలాంటి వాణ్ణి చూడాలని నీకు బుద్ధి పుట్టడమేమిటి అంటూ తల్లి గోపన్న మీద చిరాకు పడింది. తల్లి ఇంత చెప్పాక గోపన్నకు పీతాంబరాన్ని చూడాలన్న కోరిక మరింత బలపడింది. అయితే పిసినారి పీతాంబరం ఉండే గ్రామం తనుంటున్న గ్రామానికి చాలా దూరంలో ఉంది. ఇలా ఉండగా ఒకరోజు గోపన్న ఇంటికి పురుషోత్తం అనే ఆయన వచ్చాడు. ఆయనను అందరూ పుణ్యాత్ముడు పురుషోత్తం అనేవారు. గోపన్న ఇంట్లో ఆయనకు బాగా మర్యాదలు జరిగాయి. వాటిని గోపన్న ఆసక్తిగా గమనించాడు. పురుషోత్తం గురించి తల్లిదండ్రుల ద్వారా గోపన్నకు చాలా విషయాలు తెలిసాయి. ఆయన ప్రతిరోజు ఒక పేదవాడికి తన ఇంట అన్నం పెడతాడు. అవసరమైన అడిగిన వారికి చేతనైన సాయం చేస్తాడు. అందరిలో మంచిని మెచ్చుకుంటాడు. అందుకే ఏ ఊరెళ్ళినా చాలామంది ఆయనకు ఆతిథ్యం ఇవ్వాలని పోటీ పడుతుంటారు. గోపన్నకు పురుషోత్తం గురించిన పై విశేషాలన్నింటికంటే ఆయనది పిసినారి పీతాంబరాంది ఒకే ఊరని సంగతి ఎక్కువ ఆశ్చర్యాన్ని కలిగించింది. వాడు ఆయనతో, అయ్యా, మీరు అన్నీ మంచి పనులే చేస్తారట, పీతాంబరం గారిని అన్నీ చెడ్డ పనులే చేస్తారట. ఇద్దరు ఒక గ్రామం వారే కదా. అయినా మీరే గ్రామానికి వచ్చేదాకా నాకు మీ పేరే తెలియదు. ఈ గ్రామానికి రాకపోయినా చాలా కాలంగా నాకు పీతాంబరం గారి పేరు తెలుసు. అంటే ఈ ప్రపంచంలో మంచి గొప్పదా చెడ్డ గొప్పదా అని అడిగాడు అమితాశ్చర్యంతో. గోపన్న అంత చిన్న వయసులో ఎంతో ఆలోచనాపరుల్లాగా అలాంటి ప్రశ్న అడిగేసరికి పురుషోత్తం ఆప్యాయంగా వాడి భుజం తట్టి, చాలా మంచి ప్రశ్న వేశావు, కానీ ముందు నీకు ఒక విషయం చెప్పాలి. పీతాంబరం చెడ్డవాడని జనం అంటున్నారు, అలాగే నేను మంచివాడినని జనం అంటున్నారు తప్ప నేను అనలేదు. జనం నా గురించి చెడ్డగా చెప్పుకుంటే నాకు బాధగా ఉంటుంది, మంచిగా చెప్పుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఒకవేళ పీతాంబరానికి జనం తనను గురించి చెడ్డగా చెప్పుకుంటున్నారంటే సంతోషమేమో, మంచిగా చెప్పుకుంటే బాధగా ఉంటుందేమో అన్నాడు.
గోపన్న కొద్ది క్షణాలాగి, అదే నిజమైతే ఆయన చాలా సంతోషంగా ఉన్నట్టే. అంతేకాదు, మా ఊళ్ళో ప్రజల మధ్య మీకంటే ఆయనకే ఎక్కువ పేరుంది. ఎక్కువ పేరు తెచ్చుకోవాలంటే మంచివి కాదు చెడ్డ పనులు చేయాలి కదా అన్నాడు. సువాసన ఆహ్లాదకంగా ఉంటుంది, కానీ తక్కువ దూరం వ్యాపిస్తుంది. కుళ్ళు ఘాటుగా ఉండి ఎంత దూరమైనా వ్యాపిస్తుంది. అయితే జనం ముక్కులు మూసుకునేలా చేస్తుంది. ఇందులో నీకేది ఇష్టమో నువ్వే నిర్ణయించుకో బాబు అన్నాడు పురుషోత్తం నవ్వుతూ. ఆ తర్వాత దీన్ని గురించి బాగా ఆలోచించిన గోపన్నకు విషయం చాలా వరకు అర్థమైనది. ఈలోగా పురుషోత్తం గోపన్న తల్లిదండ్రులకు తనకు గోపన్నకు జరిగిన సంభాషణ వివరాలు చెప్పాడు. గోపన్న తల్లి ఆయనతో, మీరు చెప్పవలసిన వాడికి చెప్పారు. ఇంట్లో వాడు చేస్తున్న అల్లరి భరించడం కష్టంగా ఉంది. మీ మాటలతో వాడు బాగుపడతాడని ఆశ అన్నది. ఉత్త మాటలకు ఎవరూ బాగుపడరు. మరీ పసిపిల్లల విషయంలో చెప్పనవసరం లేదు. నేనిప్పుడు మా గ్రామం తిరిగి వెళ్తున్నాను. రెండు రోజుల్లో తిరిగి వస్తాను. మీ వాడిని నాతో పంపించండి. వాడు ఒకసారి పీతాంబరాన్ని ప్రత్యక్షంగా చూడడం మంచిది. కుళ్ళు పట్ల అసహ్యం పుట్టాలంటే కుళ్ళును దగ్గర నుంచి చూడాలి అన్నాడు పురుషోత్తం. తల్లిదండ్రులు గోపన్నను పురుషోత్తంతో పంపడానికి ఒప్పుకున్నారు. ఇన్నాళ్లకు పీతాంబరాన్ని చూడాలన్న తన కోరిక తీరుతున్నందుకు గోపన్న ఎంతో సంబరపడ్డాడు. కానీ తీరా ఆ గ్రామం చేరేసరికి ఆ రోజే పీతాంబరం చనిపోయాడు. ఆ గ్రామం అంతా వార్త గుప్పుమని అందరూ ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. గోపన్న ఆసక్తిగా విన్నాడు. పిల్లికి బిచ్చం వేసేవాడు కాదు. నిజానికి అదే మంచి పద్ధతి. నేను అవసరానికి డబ్బిచ్చి ఎందరినో ఆదుకున్నాను. నాకు అవసరపడితే ఒక్కడూ సాయం చేయలేదు సరికదా, ఉన్న డబ్బును తెలివి తక్కువగా ఖర్చు పెట్టామని వేళాకోళం చేశారు. అలాంటి వాళ్లకు సాయం చేయడం మహాపాపం. పీతాంబరం పుణ్యాత్ముడు, డబ్బును అపాత్రదానం చేయలేదు అన్నాడు ఒకడు. గోప మెలేసి మరీ నా దగ్గర వడ్డీ వసూలు చేశాడని అప్పట్లో తిట్టుకున్నాను. కానీ ఆ దెబ్బతో నేను మళ్ళీ ఎవరి దగ్గర అప్పు చేయలేదు. అప్పు చేసి పప్పు కూడా తినకూడదని ఆ మహానుభావుడి వల్లే అర్థమైనది. ఇప్పుడు నేను బాగుపడ్డాను అన్నాడు ఇంకొకడు. తర్వాత పురుషోత్తం గోపన్నను వెంట పెట్టుకుని పీతాంబరం ఇంటికి వెళ్ళాడు. ఇంటి ముందు ఒక్కగానొక్క మనిషి కూడా లేడు. లోపల నుంచి మాత్రం సన్నగా ఏడుపులు వినబడుతున్నాయి. ఇది చూసి విపరీతంగా ఆశ్చర్యపోతున్న గోపన్నతో పురుషోత్తం, ఇక ఇంటికి వెళదామా అన్నాడు. గోపన్న తల ఊపి వెనుదిరిగాడు.
ఇద్దరు ఇల్లు చేరాక గోపన్న పురుషోత్తంతో, అయ్యా, పీతాంబరాన్ని గురించి వీధుల్లో అక్కడక్కడ ఏవో నాలుగు మాటలు అంటున్నారు తప్ప ఆయన చూసేందుకు ఒక్కరంటే ఒక్కరూ కూడా ఆయన ఇంటికేసి వెళ్ళడం లేదేం అని అడిగాడు. పురుషోత్తం నవ్వి, చచ్చిన వాడి కళ్ళు చారడేసి అన్నది సామెత. చనిపోయిన వారి గురించి మంచి మాత్రమే మాట్లాడటం మన సాంప్రదాయం. పీతాంబరం గురించి బ్రతికుండగా ఒక్కరూ మంచి మాట అనలేదు. ఆయన గురించి మంచి మాట వినాలంటే చావు తప్ప వేరే మార్గం లేదు. సాధారణంగా మంచిని పొగుడుతారు, చెడ్డని పొగుడుతారు. మంచికి బ్రతికుండగా పొగడతలు, చెడ్డకు చస్తేనే పొగడతలు. ఆలోచించి చూడు ఏ పద్ధతి మంచిదో అన్నాడు. గోపన్నకు విషయమంతా అరటిపండు వలిచినట్టు అర్థమైనది. వాడికి బ్రతికుండగానే అందరి చేత మంచివాడు అనిపించుకోవాలనడంలోనే ఆనందమున్నదని అనిపించింది. ఇంటికి తిరిగి వెళ్ళాక వాడిలో వచ్చిన మంచి మార్పుకు తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన చందమామ కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.